Hyderabad నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
గత కొన్నాళ్ల నుంచి వరుస గుండెపోటు మరణాలు ఆందోళన కలిగిస్తున్న విషయం తెలిసిందే. చిన్న పెద్ద అనే వయసు తేడా లేకుండా ఎక్కడి వారు అక్కడే హార్ట్అటాక్తో కుప్పకూలిపోతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఓ యువకుడు షటిల్ ఆడుతూ గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటన జరిగింది ఎక్కడో కాదు, హైదరాబాద్లోనే. ఇందుకు సంబంధించిన దృశ్యాలే ఇప్పుడు అందరినీ భయపెడుతున్నాయి. డ్యాన్స్ చేస్తూ ఒకరు, జిమ్ చేస్తూ ఇంకొకరు, ఇలా ఎక్కడి వారు అక్కడే గుండెపోటుతో కుప్పకూలుతూ ప్రాణాలు వదులుతున్నారు. ఇటు స్కూలుకు వెళ్లే చిన్న పిల్లల నుంచి మధ్య వయస్సు వారి వరకు అంతా హార్ట్అటాక్తో ప్రాణాలు కోల్పోతున్నారు. దేశవ్యాప్తంగా ఇప్పటికీ ఎంతోమంది గుండెపోటుతో మరణించారు, మరణిస్తూనే ఉన్నారు. ఇదిగో షటిల్ ఆడుతున్న ఈ యువకుడు సైతం తాజాగా గుండెపోటుతోనే కుప్పకూలాడు. ఖమ్మం జిల్లా తల్లాడకు చెందిన గుండ్ల రాకేష్ అనే ఇరవై ఐదేళ్ల యువకుడు నగరంలోని ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తూ నాగోలులో నివాసం ఉంటున్నాడు. అయితే ఆదివారం సెలవు కావడంతో స్నేహితులతో కలిసి పక్కనే ఉన్న నాగోల్ గ్రౌండ్కు వెళ్ళాడు. స్టేడియంలో తన ఫ్రెండ్స్తో కలిసి ఎంతో హుషారుగా షటిల్ ఆడాడు. అలా ఆడుతున్న క్రమంలో ఉన్నట్టుండి రాకేష్ కుప్పకూలాడు. వెంటనే అప్రమత్తమైన అతడి స్నేహితులు దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అతడు అప్పటికే గుండెపోటుతో మరణించాడని నిర్ధారించారు. ఇదే విషయాన్ని అతడి స్నేహితులు తల్లిదండ్రులకు తెలియజేశారు. కుమారుడి చావు వార్త విన్న ఆ తల్లిదండ్రులు గుండెలు పగిలేలా ఏడ్చేశారు. రాకేష్ మరణంతో అతడి స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ యువకుడు షటిల్ ఆడుతూ హార్ట్అటాక్తో కుప్పకూలుతున్న దృశ్యాలు అక్కడే ఉన్న సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఇదే విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. దీన్ని చూసిన నెటిజన్స్ షాక్ గురవుతున్నారు. చూశారుగా గుండెపోటుతో ఎలా మరణిస్తున్నారు. మీకు కూడా ఏమైనా గుండె సంబంధిత సమస్యలు ఉన్నాయా? అయితే అస్సలు ఆలస్యం చేయకండి. తర్వాత వెళ్దాములే అని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా మీ ప్రాణాలకే ప్రమాదం. తస్మాత్ జాగ్రత్త.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.